ఎదురు ఎదురుచూసిన రాష్ట్ర ప్రజలను ఉద్యోగస్తులను తీవ్రమైన నిరాశపరిచారు వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో మొదటి కేబినెట్ మీటింగ్లోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తెచ్చే నిర్ణయం తీసుకుంటాం మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్దత తెస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కానీ ఈ రోజు వరకు ఆరు గ్యారంటీల ఊసే ఎత్తలేరు ఏది ఆరు గ్యారంటీలకు చట్టబద్దత ఏమైంది నేను అడుగుతా ఉన్నా ఇవాళ గాలి మోటార్ల తిరుగుడు గాలి మాటలు మాట్లాడు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువైపోయింది అన్ని గోబల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నారు ఈరోజు ఉద్యోగస్తుల విషయంలో కాంగ్రెస్ పార్టీ తన ఎలక్షన్ మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చింది వచ్చిన వంద రోజుల్లో ఉద్యోగస్తుల ఎరియర్స్ అన్ని రిలీజ్ చేస్తామని పిఆర్సీ అమల్లోకి తెస్తామని సత్వరమే డీఏలు చెల్లిస్తామని ఆ రోజు ఉద్యోగులను ఎన్నికల ముందు ఊరించారు ఎన్నికల తర్వాత నిన్నటి కేబినెట్ మీటింగ్ తో ఉసూరు అనిపించారు ఎన్నికల ముందు ఊరించడం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగస్తులను హుసూరు మనిపించడం ఇది కాంగ్రెస్ యొక్క నీతి నిన్నేం చెప్పిండ్రు ఒక డిఏ ఇస్తాం దానికి ఎన్ని కథలు ఆ ఇచ్చిన ఒక డిఏకు మంత్రులతో సబ్ కమిటీ ఐఏఎస్ అధికారులతో సబ్ కమిటీ పెద మనుషులతో ఒక సబ్ కమిటీ పెద్ద అదే అడ్వైజర్లు కేశవరావు గారు అట్లా అడ్వైజర్లు ఉన్నారు ఉద్యోగస్తులతో మాట్లాడనీకి ఉద్యోగస్తులతో చర్చించి వాళ్ళ పిఆర్సీ వాళ్ళ డీఏలు వాళ్ళ బకాయిలు చెల్లించడానికి ముచ్చటగా మూడు కమిటీలు వేసిన మంత్రులతో సబ్ కమిటీ ఐఏఎస్ అధికారులతో సబ్ కమిటీ పెద్ద మనుషులు అడ్వైజర్లతో ఒక సబ్ కమిటీ ఏదో అంట్రూడు శాంతాడంతా చేసి మూరడంతా చేసినట్టు చేసింది ఏమున్నది నాయన అంటే ఒక డిఏ ఇచ్చేది భారతదేశంలోనే ఐదు డీఏలు పెండింగ్ లో ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఒక డిఏ ఇవ్వడానికి మూడు కమిటీలేంది ముచ్చట్లేంది ఐదు గంటల కేబినెట్ లో చర్చ ఏంది ఆ ఒక డిఏ ఇ పిఆర్సీ ఊసే లేదు ఉద్యోగస్తులకు మన ఓపీఎస్ సిపిఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తెస్తామని చెప్పి హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఓపీఎస్ గురించి మాట్లాడరు పిఆర్సీ గురించి ప్రస్తావనే లేదు ఒక్క డిఏ ఇస్తామని ఇంకా అదేదో పెద్ద గొప్ప పని చేసినట్టు ఇంకా చెప్పుకుంటా ఉన్నారు ఇంకా రెండో డిఏ వచ్చే ఇప్పుడు ఇస్తారు అప్పటికి ఇంకో రెండు వస్తాయి ఏడాదికి రెండు డీఏలు వస్తాయి ఉద్యోగస్తులకు నువ్వు కొత్తగా ఇచ్చేది అప్పటివరకు ఇంకా రెండు వస్తాయి మళ్ళీ ఆరైతే ఐదు ఆరు అయితే అంటే ఇలా ఉద్యోగస్తులను రాచిరంపాన పెడుతున్నారు ఉద్యోగస్తులను నిట్ట నిలువున ముంచుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వంద రోజుల్లో పిఆర్సీ అన్నారు ఐదు వందల రోజులైంది కదా నీ గవర్నమెంట్ వచ్చి ఎందుకు పిఆర్సీ గురించి మాట్లాడరు కేసీఆర్ గారి ప్రభుత్వం డెబ్బై మూడు శాతం పీఆర్సీ ఇచ్చింది భారతదేశంలో అత్యధిక పీఆర్సీ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం సెవెంటీ త్రీ పర్సెంట్ ఒకసారి నలభై మూడు ఒకసారి ముప్పై మరి మీరెందుకు ఇవ్వలే పిఆర్సీ ఆ రోజు ఇంకా మెరుగైన పీఆర్సీ ఇస్తాం వంద రోజుల్లో ఇస్తాం డిఏలు ఇస్తాం బకాయిలు ఇస్తాం ఏమైంది ఆ రోజు అర్రాజు పాట పాడేది ఈ రోజేమో కమిటీలు వేసి కాలాయాపన చేస్తున్నారు మూడు కమిటీలు వేసి నువ్వు పట్టినట్టు మూడు కమిటీలు వేసి నువ్వు చేసింది ఒక డిఏనా ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తక్షణమే మూడు డిఏలు చెల్లించాలని ఉద్యోగుల పక్షాన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఓపీఎస్ ను పునః ప్రారంభ ఓపీఎస్ ను తీసుకురావాలని కోరుతున్నాము తక్షణమే బీఆర్ఎస్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి పీఆర్సీని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము మేము నలభై మూడు ఇచ్చాం మీరు అంతకంటే ఎక్కువ ఇష్టమన్నారు కదా ఇలా ఉద్యోగస్తుల్ని ఏసీబీ కేసులు పెట్టి విజిలెన్స్ దారులతో రాచి రంపాన పెడుతున్నారు ఉద్యోగస్తులను భయభ్రాంతకు లోన్ చేస్తున్నారు ఉద్యోగస్తులను ఇలా రాష్ట్రంలో అప్పులేని పంచాయతీ సెక్రటరీ లేడు దుబ్బాకలో ఏ ఊరికైనా పోదాం ఏ పంచాయతీ సెక్రటరీ కలిగింది గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి రాక జీతం డబ్బుల నుంచి అప్పు తెచ్చి మిత్తికి తెచ్చి గ్రామ పంచాయతీలు ఇలా పంచాయతీ సెక్రటరీలు నిర్వహిస్తా ఉన్నారు ఏ పంచాయతీ సెక్రటరీ కన్నా పో లక్ష రెండు లక్షలు అప్పు అసలు వాళ్ళకు ఒక్క రూపాయి వస్తలేదు గ్రామ పంచాయతీ ఊళ్ళోనేమో సర్పంచులు లేరు ప్రజలేమైంది మోటార్ కాలిపోయింది సంగతి ఏదో సెక్రటరీ మీద పడుతుంది బుగ్గలు గాలిపోయి బుగ్గలు ఎప్పుడేస్తామని సెక్రటరీ నడుతున్నారు గ్రామ పంచాయతీలో చూస్తేనేమో సున్నా ఉద్దర తెచ్చి మితికి తెచ్చి అప్పు తెచ్చి డీజిల్ పోసి నడుపుతున్నారు సగం గ్రామ పంచాయతీల్లో ట్రాక్టర్లు మూతగ మూలకబడ్డాయి అయితే కొన్ని ఊళ్ళల్లో రెండు రోజుల కోసం నడుపుతున్నారు ట్రాక్టర్ కొన్న ఊళ్ళల్లో వారం కుక్కన నడుతురు కొన్న ఊళ్ళల్లో దినందప్పించిన నడుపుతురు కొన్ని డీజిల్ లేదని చెప్పాక జాకి లెక్కించి పక్కకు పెట్టారు ట్రాక్టర్ కేసీఆర్ ఉన్నప్పుడు పల్లెలకు పట్టం కట్టిండు పల్లెలను స్వర్గసీమలుగా తయారు చేసిండు కేసీఆర్ హయాములో అవార్డులు అంటే తెలంగాణ పల్లెల పేర్లు లేకుండా ఈ దేశంలో అవార్డులే లేవు కాంగ్రెస్ వచ్చింది అవార్డులకు మంగళం పాడింది గుండు సున్నా ఒక్క అవార్డు వస్తలేదు ఒక్క అవార్డు కూడా దిక్కులేదు మొత్తం పంచాయత్ సెక్రటరీలు రాష్ట్రంలో లక్ష నుంచి మూడు లక్షలు అప్పులపాలైపోయారు బంగారం గుదబెట్టి అప్పులు తెచ్చి పంచాయత్ సెక్రటరీలు ఇలా గ్రామాలు నిర్వహిస్తా ఉన్నారు ఈ రకంగా చాలా దుర్మార్గంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది